ఓం శాంతి. మురళి తారీఖు 27/5/2025. ఈరోజు మురళి సారము. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ ముఖము ఇప్పుడు స్వర్గం వైపు ఉంది. మీరు నరకం నుండి పక్కకు తప్పుకుని స్వర్గం వైపుకు వెళ్తున్నారు. అందుకే మీ బుద్ధి యోగాన్ని నరకం వైపు నుండి తొలగించండి. ప్రశ్న: అన్నింటికన్నా ఉన్నతమైన మరియు సూక్ష్మమైన గమ్యము ఏమిటి? దానిని ఎవరు దాటగలరు? జవాబు: పిల్లలైన మీరు స్వర్గం వైపు మీ ముఖాన్ని ఉంచుతారు. మాయ మీ ముఖాన్ని నరకం వైపుకు తిప్పేస్తుంది. అనేక తుఫాన్లు తీసుకువస్తుంది. ఆ తుఫాన్లు దాటడమే సూక్ష్మమైన గమ్యము. ఈ గమ్యాన్ని దాటేందుకు నష్టమోహులుగా అవ్వాల్సి ఉంటుంది. నిశ్చయము మరియు ధైర్యము ఆధారంపై దీనిని దాటగలరు. వికారుల మధ్యన ఉంటూ నిర్వికారి హంసలుగా అవడంలోనే శ్రమ ఉంది. పాట: నిర్బలులతో బలవంతుని యుద్ధము. ధారణ కొరకు ముఖ్య సారము. ఇది పాత ప్రపంచం యొక్క అంతిమము. తండ్రి డైరెక్ట్గా వచ్చారు కాబట్టి సరెండర్ అవ్వాలి. బాబా, ఇదంతా మీదే. ఈ యుక్తి ద్వారా పుణ్యాత్మగా అవుతారు. మురళిని ఎప్పుడూ మిస్ చేయకూడదు. మురళి విషయంలో నిర్లక్ష్యులుగా ఉండకూడదు. నేను చదవకపోతే ఏమవుతుంది, నేనైతే దాటివేశాను అని కాదు. అలా కాదు, ఇది దేహాభిమానము. మురళి తప్పకుండా చదవాలి. ఈరోజు వరదానము: స్వయాన్ని మలుచుకొని సత్యమైన బంగారముగా అయి ప్రతి కార్యంలోనూ సఫలతను పొందేటువంటి స్వపరివర్తక భవ. స్వయాన్ని మలుచుకొని సత్యమైన బంగారముగా అయి ప్రతి కార్యంలోనూ సఫలతను పొందేటువంటి స్వపరివర్తక భవ. వివరణ: ఎవరైతే ప్రతి పరిస్థితిలోనూ స్వయాన్ని పరివర్తన చేసుకుని స్వపరివర్తకులుగా అవుతారో వారు సదా సఫలతను పొంది ఉంటారు. అందుకే స్వయాన్ని మార్చుకోవాలి అనే లక్ష్యాన్ని పెట్టుకోండి. ఇతరులు మారితే నేను మారుతాను అని కాదు. ఇతరులు మారినా మారకపోయినా నేను మారాలి. నేను అర్జునుడిలా అవ్వాలి. సదా పరివర్తన చేసుకోవడంలో మొదట నేను. ఎవరైతే ఇందులో మొదట నేను అని అంటారో వారే మొదటి నెంబర్ను తీసుకుంటారు. ఎందుకంటే స్వయాన్ని మలుచుకునేవారే సత్యమైన బంగారముగా అవుతారు. సత్యమైన బంగారానికే విలువ ఉంటుంది. స్లోగన్: మీ శ్రేష్ఠ జీవితం యొక్క ప్రత్యక్ష ప్రమాణం ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేయండి. మీ శ్రేష్ఠ జీవితం యొక్క ప్రత్యక్ష ప్రమాణం ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేయండి. ఈరోజు అవ్యక్త సూచన పాయింట్: తండ్రి సమానంగా అవ్వాలి అన్నా లేక తండ్రికి సమీపంగా వెళ్ళాలి అన్నా అపవిత్రత అనగా కామము మహాశత్రువు. స్వప్నంలో కూడా దాడి చేయకూడదు. కామం అనే మహాశత్రువు స్వప్నంలో కూడా దాడి చేయకూడదు. సదా సోదర భావం యొక్క స్మృతి సహజంగా మరియు స్వతహాగా స్వరూపములో ఉండాలి. ఆత్మ యొక్క అసలైన గుణస్వరూపము మరియు శక్తి స్వరూప స్థితి నుండి కిందకు రాకండి. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. మధురాతి మధురమైన ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ఓం శాంతి.